శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈరోజు నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా ముగింపు. నీ మనసులో ఉన్న ప్రశ్నకు అంతిమ తీర్పు ఇదే. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికి ముగింపు తీర్పు అనేది తప్పకుండా ఉంది బిడ్డ. నువ్వు దేనికోసమైతే ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నావో అది నీ సాయినాథుడు తప్పకుండా నీకు అందిస్తాడు. జాగ్రత్తగా చివరి వరకు వింటే నీకే అర్థమవుతుంది బిడ్డ. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చేతిలో పెట్టే బాధ్యత నాది బిడ్డ. నువ్వు ఎవరినైతే నమ్మావో, ఎవరు నా వాళ్ళు అనుకుని నువ్వు దగ్గరయ్యి వాళ్ళ మీద విపరీతమైన అభిమానం పెంచుకున్నావో, వాళ్ళు నాకు సహాయం చేయలేదు కదా బాబా, వాళ్ళు నన్ను కాదు అని ఇప్పుడు అంటున్నారు అనే కదమ్మా నీ బాధ. నువ్వు ఇష్టపడ్డ వాళ్ళు కాదు అన్నప్పుడు ఆ బాధ అనేది చిన్నగా ఉండదు తల్లి. అది ఎంతో కష్టమైన విషయం. కానీ దానికి అర్థం నువ్వు ఒక విషయం గుర్తుంచుకోవాలి, అది కూడా నీ మంచి కోసమే. అది వాళ్ళ సందర్భాన్ని బట్టి వాళ్ళు నడుచుకుంటారని నువ్వు అర్థం చేసుకోవాలి. కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవలసి వస్తుంది బిడ్డ. భగవంతుడు కోరికలు తీర్చడేమో కానీ అవసరాలను తప్పకుండా తీరుస్తాడు. కొమ్మ నుంచి రాలిపోయిన పువ్వులు తిరిగి అతుక్కోపోవచ్చును, కానీ ఆ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పూయవచ్చు కదా. జీవితంలో కోల్పోయిన వాటిని తిరిగి పొందలేకపోవచ్చు బిడ్డ. కానీ అఖండ విశ్వాసంతో, కృత నిశ్చయంతో నా నామస్మరణం ప్రతిరోజు స్మరిస్తే నీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది బిడ్డ. మంచిగా ఉండడం చాలా మంచిది తల్లి. కానీ మంచి చేసే పనిలో అమాయకత్వం కలిస్తే మాత్రం మంచికి చెడే ఎదురవుతుంది. తరుణోపాయం ఆలోచించకుండా తాహతుకు తగిన సహాయాలు చేయడానికి వెళ్ళే మంచితనాలు ఎప్పుడు కూడా ముప్పుని మిగులుస్తాయని గుర్తుంచుకో బిడ్డా.
మీరు మంచివారని, అందరి నుంచి కూడా గౌరవ మర్యాదలు రావాలని, అందరూ కూడా మిమ్మల్ని పొగడాలని చేసే మంచితనం అనేక ఆపదలను తీసుకువస్తుందని గుర్తించుకో. మోసగించడం ఎంత పాపమో మోసగించబడడం కూడా అంతే పాపమని గ్రహించుకోవాలి తల్లి. కనుక మానవుణ్ణి మాధవుడుగా చేసే పరమాత్ముని మధుర మహావాక్యాలను విని మంచితనం యొక్క మధుర నిర్వచనం తెలుసుకోండి. బిడ్డ, ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక అందమైన సుందరమైన నియమం ఉంది. మీరు ఎంతగా భగవంతుని స్మరణ చేస్తూ ఉంటారో అంతగా ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని స్మరిస్తూ ఉంటారు. ఇది ఈ సృష్టి నాటక రంగంలో ఒక అద్భుతమైన సూత్రం బిడ్డ. తెలిసి తాకినా తెలియక తాకినా మంచు ముద్ద చల్లదనాన్ని ఇచ్చినట్లుగా ఆ పరమాత్మును తెలుసుకుని స్మరణ చేస్తే ఇక వారి నుంచి అపారమైన ప్రాప్తి పొందకుండా ఉంటారా చెప్పు బిడ్డ. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు, కానీ కబుర్లతో నాస్తి దుర్భిక్షం అనలేదు కదా. కష్టే ఫలి అన్నారు, కానీ కాలక్షేపమే ఫలి అనలేదు కదా. కష్టపడి పనిచేస్తున్న వారికి ఈ రోజు కాకపోతే రేపైనా ఫలితం తప్పకుండా లభిస్తుంది బిడ్డ. పరుల కోసం కష్టపడే వారికి కనీసం మర్యాదగా మనస్ఫూర్తిగా కమ్మని పలకరింపిస్తే చాలు. అప్పుడు ఆ భగవంతుడి కరుణ కృప అనేవి మీపై తప్పకుండా ఉంటాయని గుర్తించుకో బిడ్డా. నీ జీవితంలో నీకు ఎవరూ సహాయపడలేదని, నువ్వు కోరింది చేయలేదని వాళ్ళని లేదా నిన్ను కూడా అంటే నీ వాళ్ళని కూడా అసహ్యించుకోవడం, కోపగించుకోవడం, దూరం చేసుకోవడం చేసుకోవద్దు. అంటే నీకు సహాయం చేయనంత మాత్రాన వాళ్ళకి నీ మీద అభిమానం లేదని అనుకోవద్దు. ఎందువల్లంటే వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. అంతేగాని ఎప్పుడు కూడా ఎవరిని కూడా దూరం చేసుకోవడానికి అనవసరమైన కారణాలనేవి వెతకొద్దు బిడ్డ. మీ అవసరం కోసం ఇతరులను ఎన్నో ఇబ్బందులనేవి గురి చేయొద్దు. నీ అవసరం తీరలేదని వాళ్ళని విమర్శించడం ఎంత మాత్రం కూడా సబబు కాదని గుర్తించుకో. ఈ విషయం నీకు తెలియపరిచి నీ వాళ్ళని నీకు దూరం కాకుండా ఉండాలని సహాయపడుతున్నాను తల్లి. నువ్వు ఏది కూడా సాధించాలని అనుకుంటున్నావో, ఏదైతే నువ్వు ప్రయత్నిస్తూ ఉండాలని అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు చేరేందుకు ఈ sai ఎప్పుడు కూడా సహాయం చేస్తాడు. కాబట్టి నువ్వు చెయ్యవలసిందంతా కూడా నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో, నువ్వు ఏదైతే కావాలని కోరుకుంటున్నావో అది ఏదైనా సరే ధర్మబద్ధంగా ఉండాలని చూసుకుంటే నువ్వు కోరుకునేది నీ చేతిలో తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా ఆశపడిందల్లా దక్కాలంటే ఎలా చెప్పు? దానికి నీ ప్రయత్నం ఉండాలి కదా. నీ సామర్థ్యాలన్నీ కూడా నువ్వు అందులో నీ ప్రతి పని కూడా చూపించాల్సి ఉంటుంది. అంతేకాకుండా నువ్వు ఎప్పుడు కూడా ఏదైనా కావాలంటే అదృష్టం కూడా కలిసి రావాలి కదా తల్లి. దీనికి ఎప్పుడైనా సరే మీరు దైవ సహాయం అవసరమైన దైవశక్తి నీ దగ్గర ఉంటే ఏదైనా సరే నువ్వు సాధించగలవు బిడ్డా.
కాబట్టి దైవ స్మరణ అనేది సదా చేస్తూ ఉండు. నీకు ఎలాంటి ఆటంకాలైనా సరే, ఎలాంటి అడ్డంకులైనా సరే అన్నీ దూరమవుతాయి. అంతేగాని ఎంతలే అనుకోకుండా నాకేం జరగడం లేదని దైవం దూషించడమో లేదంటే దైవానికి దూరంగా ఉండడమో చేయవద్దు. ఇలా ఎప్పుడు కూడా నిన్ను మంచి స్థాయిలో ఉండాలని, నువ్వు కోరుకున్నది అందించాలని నా భక్తులపైన నాకెప్పుడు కూడా కృప ఉంటుంది. కానీ నువ్వు అసలు ప్రయత్నమే చేయకుండా బిడ్డ, ఎప్పుడు కూడా కోపం, నమ్మకం లేకుండా ఉంటే ఎలా చెప్పు? నువ్వు ఏదైనా సరే నమ్ము తల్లి. నమ్మకం అనేది నీ జీవితంలో ఎంతో ముఖ్యమైనది. ఆ నమ్మకం అనేది నిన్ను తప్పకుండా గెలిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు జరగలేదని వెంటనే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటావు. అది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి, నీ ఎదుగుదలకు ఎంతవరకు దోహదపడదు. దాన్నే నీ వరకు కూడా చాలా నష్టం అనేది చేకూరుస్తుంది. ఏ విషయమైనా సరే ఆలోచించి నిదానంగా ఇది చేస్తే ఎలా జరుగుతుందో, దీని వెనుక ఎంత ఆపద ఉంది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, దీన్ని నేను ముందుకి తీసుకెళ్ళనా, దీన్ని తీసుకెళ్లే సామర్థ్యం నాకు ఉందా లేదా, నాకు ఎవరైనా సహాయపడతారా లేదా, నాకు ఏదైనా సరే ఇంకొక సోర్స్ ఉందా అని 10 రకాలుగా ఆలోచించి అందులో దిగినప్పుడే నీకు తప్పకుండా అన్ని లోటుపాట్లు కూడా నువ్వు సరి చేసుకోగలవు బిడ్డ. అదేవిధంగా నేను ఏదో ఒకటి ఆ సమయానికి చేసుకుందాంలే అనుకుంటే ఎలా చెప్పు? ఏదైనా సరే ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుంది, అనుకూలంగా జరుగుతుంది అనే ఒక ధైర్యం, నమ్మకం అనేది నీకు రావాలంటే ముందు నీపై నీకు పట్టుదల, నమ్మకం అన్నీ కూడా ఏదైనా సరే సాధించగలను, అన్నీ కూడా నేను చెయ్యగలను అనే మనోధైర్యం అనేది నీకు ఉండాలి బిడ్డ. ఇవన్నీ కలగూడి నువ్వు నీ జీవితంలో నువ్వు నడుచుకుంటే, వీటిని పాటించినప్పుడు తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించడమే కాదు, నీ సమస్యల నుంచి నువ్వు పూర్తిగా బయటపడగలవు. అంతేకాకుండా తల్లి, నువ్వు ఆరాట పడుతున్నవే నీకు ఇష్టమైన బంధం మీకు కావాల్సిన వారికి కూడా దూరం అవ్వకుండా సంతోషంగా వాళ్ళ అనుబంధంతో వాళ్ళ బంధం అనేది నీకు సంతోషాన్నిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు. ఈ విషయాలన్నీ కూడా చెప్పాలని ఈరోజు నీకోసం వచ్చాను బిడ్డ. కాబట్టి ఇక నుంచి నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ముగింపు చేసేలా చేస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా ఒక తీర్పు అనేది చెప్పబోతున్న తల్లి. అది ఏ రూపంలో వచ్చైనా సరే నీ సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తాను, నీ పక్కనే ఉండి చూపిస్తాను. ఈ అవకాశాన్ని, నేను చెప్పే అవకాశాన్ని ఎవరు చెప్పినా సరే నా సాయి చెప్తున్నారని విని ఆలోచించు, ఆచరించు. అప్పుడు తప్పకుండా నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ధైర్యమైనటువంటి సందేశాన్ని అయితే మన కోసం పంపించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.